Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని అందించడంలో ఏపీపీఎస్సి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ ఈ నెలలో జరగనున్న దృష్ట్యా మంచి ఇంపార్టెంట్ టాపిక్స్ని మనం డిస్కస్ చేస్తున్నాం. ఆ డిస్కషన్లో భాగంగానే ఈ టాపిక్ని ఇప్పుడు మనం చూద్దాం. దానికంటే ముందు మంచి కరెంట్ అఫైర్స్ని పొందుతున్నారని నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు కూడా అదే రకంగా భావిస్తే మన రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. అలాగే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నేషనల్ ఇష్యూ ఇది. ఆ నేషనల్ ఇష్యూని ఇప్పుడు మనం చూద్దాం. Delta rankings, delta rankings of ABP, delta rankings of ABP చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. డెఫినెట్ గా ప్రశ్న అయితే రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఏబిపి అంటే అక్కడ aspirational blocks programme, aspirational blocks programme చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఈ ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ కి సంబంధించి మొట్టమొదటిసారిగా ఈ ర్యాంకులని ప్రకటించడం జరిగింది. బ్లాక్స్ అంటే సింపుల్ గా గుర్తుపెట్టుకోండి, మండలాలు అనుకోవచ్చు మనం. మన రాష్ట్రం పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మండలం. ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అనేటువంటి ఈ అంశాన్ని ఒక కార్యక్రమాన్ని ప్రకటించి లాంచ్ చేసి ఆ ఆస్పిరేషనల్ బ్లాక్స్ యొక్క పెర్ఫార్మెన్స్ ని కొలిచి ర్యాంకింగ్స్ ని విడుదల చేయడం జరిగింది. ఈ ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్స్ యొక్క ర్యాంకింగ్స్, డెల్టా ర్యాంకింగ్స్ ని తొలిసారిగా విడుదల చేశారు. ఈ ర్యాంకింగ్స్ ని విడుదల చేయడం ఇదే తొలిసారి. ఈ ర్యాంకింగ్స్ ని విడుదల చేసింది ఎవరు అంటే NITI Aayog. NITI Aayog, National Institution for Transforming India అనేటువంటి నీతి ఆయోగ్ ఈ ర్యాంకింగ్స్ ని విడుదల చేసింది. అయితే ఈ ర్యాంకింగ్స్ ని ఎప్పుడు విడుదల చేశారు అంటే డిసెంబర్ 7, 2023న ఈ ర్యాంకింగ్స్ ని విడుదల చేయడం జరిగింది. అయితే అసలు ఏమిటి ఆస్పిరేషనల్ బ్లాక్స్, ఏమిటి వీటిని విడుదల చేయడంలో గల ఉద్దేశం ఏమిటి, టాప్ లో ఎవరు వచ్చారో అనేది చూద్దాం. ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని జనవరి 7, 2023న లాంచ్ చేశారు. ఏబిపి ప్రోగ్రామ్ని 7/1/2023న నీతి ఆయోగ్ లాంచ్ చేసింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా వెనుకబడిన, అత్యంత వెనుకబడిన బ్లాక్స్ని ఎంపిక చేసుకొని ఆ బ్లాక్స్ మధ్య పోటీని నిర్వహించి ఆ పోటీలతో ముందడుగు వేసినటువంటి బ్లాక్స్కి ర్యాంకింగ్స్ని ప్రకటించడం జరుగుతుంది. అంటే ఆ బ్లాక్స్లో గవర్నెన్స్ని ఇంప్రూవ్ చేయడం, quality of life of citizens, ఆ బ్లాక్స్లో నివసిస్తున్న ప్రజల యొక్క జీవన ప్రమాణాలని మెరుగుపరచడం అనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో ఈ ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ని జనవరి 7, 2023న నీతి ఆయోగ్ సహకారంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. అయితే మొత్తంగా మన దేశంలో 329 జిల్లాల నుండి 329 జిల్లాల నుండి 500 బ్లాకులని ఎంపిక చేయడం జరిగింది. బ్లాకుల సంఖ్య 500, జిల్లాల సంఖ్య 329. ఈ 329 జిల్లాలు కూడా 24 రాష్ట్రాలు, 27 రాష్ట్రాలు, సారీ 27 రాష్ట్రాలు మరియు 4 కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోనివి. మొత్తము 31 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలోని 27 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 329 జిల్లాలలోని 500 బ్లాకులని ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా దేశం మొత్తం ఎంపిక చేయడం జరిగింది. అలా ఎంపిక చేసిన ఈ బ్లాకుల మధ్య పోటీని 5 థీమ్స్ తో ఈ పోటీని ఏ రకంగా నిర్వహించారంటే 5 థీమ్స్ ఇతివృత్తాలతో 5 ఇతివృత్తాలను 40 KPIగా విభజించడం జరిగింది. కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అంటారు. కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ 40ని ఉపయోగించి 5 వృత్తాల్ని 40 ఇండికేటర్స్ గా మార్చి ఈ ర్యాంకింగ్స్ ని ప్రకటించడం జరిగింది. ఈ ర్యాంకింగ్స్ లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినటువంటి బ్లాక్ ఏది, టాప్ ర్యాంకు బ్లాక్ ఏది అంటే తిరియాని బ్లాక్. అగ్రస్థానంలో నిలిచినటువంటి బ్లాకు తిరియాని బ్లాక్. ఈ తిరియాని బ్లాకు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా, తెలంగాణ. తెలంగాణ రాష్ట్రం నుంచి తిరియాని అనేటువంటి ఒక బ్లాకు అగ్రస్థానంలో నిలిచింది. రెండవ స్థానంలో నిలిచినటువంటి బ్లాకు, ఇది కూడా మనకి చాలా important, second place Kaushambi block in Uttar Pradesh. Kaushambi, ఈ కౌశాంబి బ్లాకు ఉత్తరప్రదేశ్ లో ఉంది. ఈ రెండింటిని టాప్ 2 పెర్ఫార్మన్స్ గా ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ లో అగ్రస్థానం పొందినట్లుగా ప్రకటించడం జరిగింది. అయితే వీటితో పాటుగా ఈ ర్యాంకింగ్స్ లో భాగంగా దేశాన్ని 6 జోన్లుగా విభజించారు ఈ ర్యాంకింగ్స్ కోసం. ఆ 6 జోన్లలో ఒక్కొక్క జోన్ నుంచి 2 2 బ్లాకులని టాప్ పెర్ఫార్మర్స్ గా ప్రకటించడం జరిగింది. అయితే మనకి ఇక్కడ దక్షిణ జోన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన సౌత్ జోన్ కి సంబంధించి, దక్షిణ జోన్ కి సంబంధించి టాప్ 2 పెర్ఫార్మర్స్ ఎవరు అన్నది ఒక్కసారి చూస్తే టాప్ 2 మస్కీ బ్లాక్, అగ్రస్థానం పొందినది మస్కీ బ్లాక్. ఈ మస్కీ బ్లాకు రాయచూర్లో కలదు, కర్ణాటక. రాయచూర్ కర్ణాటక కాగా రెండవ స్థానంలో నార్నూర్ బ్లాక్ ఆదిలాబాద్, నార్నూర్ బ్లాకు ఆదిలాబాద్, ఇది తెలంగాణలో ఉన్నటువంటి బ్లాక్. దక్షిణ జోన్ లో మరలా తెలంగాణ టాప్ 2లో నిలిచింది. ఓవరాల్ గా ఇండియాలో తిరియాని బ్లాక్ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి తెలంగాణ నుంచి అగ్రస్థానం పొందడం జరిగింది. అయితే ఈ 40 ఇండికేటర్స్, 5 థీమ్స్ ని 40 ఇండికేటర్స్ గా మార్చినటువంటి ఈ డేటా 2023 జూన్ ఆధారిత డేటా, జూన్ ఆధారిత డేటా. ఈ జూన్ ఆధారిత డేటా కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ డేటాని బేస్ చేసుకొని ఈ ర్యాంకింగ్స్ ని ప్రకటించడం జరిగింది. అయితే వీటితో పాటుగా అప్పుడెప్పుడు 2018లో ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ అని ఒకటి లాంచ్ చేయడం జరిగింది. జిల్లాలు, ఆస్పిరేషనల్ జిల్లాలు అంటారు, ఆకాంక్షిత జిల్లాలు అంటారు. ఆస్పిరేషనల్, ఇక్కడ ఆస్పిరేషన్స్ బ్లాక్స్ అంటే ఆకాంక్షిత బ్లాకులు, ఆకాంక్షిత బ్లాకులు. ఆ కార్యక్రమం ఇప్పుడు ఇది లాంచ్ చేశారు. 5 ఏళ్ల ముందు ఆకాంక్షిత జిల్లాల ప్రోగ్రాము లేదా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ప్రోగ్రామ్ ని 2018లో లాంచ్ చేశారు. అప్పుడు 112 జిల్లాలని ఆకాంక్షిత జిల్లాలుగా అంటే వెనకబడిన జిల్లాలుగా పరిగణించి వాటి అభివృద్ధి కోసం ఇప్పుడు చేసినట్టుగానే పోటీని నిర్వహించి అభివృద్ధి చేసేలా ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ 112 జిల్లాలో ఆంధ్రప్రదేశ్ నుంచి విశాఖపట్నం, విజయనగరం, వైఎస్ఆర్ కడప జిల్లాలు చోటు దక్కించుకున్నాయి. అయితే 2023 అక్టోబర్ నెలకు సంబంధించి ఈ ఆస్పిరేషనల్ బ్లాక్ ర్యాంకింగ్స్ తో పాటుగా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ర్యాంకింగ్స్ ని కూడా ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగా అగ్రస్థానం పొందినటువంటి జిల్లా రాయగడ జిల్లా. ఒడిశాలోని రాయగడ జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ లో భాగంగా అగ్రస్థానం పొందింది 2023 అక్టోబర్కి. ఇదే నీతి ఆయోగ్ రిలీజ్ చేసింది బ్లాక్స్ ర్యాంకింగ్స్ తో పాటు. రెండవ స్థానంలో మనకి బీహార్లోని జాముయి అనేటువంటి జిల్లా రెండవ స్థానంలో నిలిచింది. ఇవి మనకి ఆస్పిరేషనల్ బ్లాక్స్, ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్. అయితే ఈ ఆస్పిరేషనల్ బ్లాక్స్ లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎన్ని జిల్లాల నుంచి ఎన్ని బ్లాక్స్ ని ఎంపిక చేశారు అన్నది ఇక్కడ మనకి ప్రస్తుతమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మొత్తంగా 7 జిల్లాల నుంచి 7 జిల్లాల నుండి 15 బ్లాకులని ఎంపిక చేయడం జరిగింది. 15 బ్లాకులు. అదే తెలంగాణ నుంచి 9 జిల్లాల నుంచి 10 బ్లాక్స్ ని ఎంపిక చేశారు ఆస్పిరేషనల్. ఎందుకంటే 27 జిల్లాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 329 జిల్లాల నుంచి 500 బ్లాకులు తీసుకున్నారని, అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి 7 జిల్లాలు 15 బ్లాకులు తీసుకున్నారు. ఇప్పుడు ఏపీపీఎస్సి గ్రూప్ 2 పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఇంపార్టెంట్. అందులో ఒకటవది అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు. అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లా. అలాగే రెండవది వైఎస్ఆర్ కడప జిల్లా. అలాగే మూడవది అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా. నాలుగవది కర్నూలు జిల్లా. ఐదవది ఎన్టీఆర్ జిల్లా. ఆరవది పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా. ఇంకా లాస్ట్ది ఏడవది ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లా. ఈ ఏడు జిల్లాలని ఆస్పిరేషనల్ బ్లాక్స్ ప్రోగ్రామ్ కి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంచుకున్నారు. ఈ 7 జిల్లాలలోని 15 బ్లాకులని మొత్తం ఎంచుకున్నారని చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 3 బ్లాకుల్ని తీసుకోవడం జరిగింది. గంగవరం, మారేడుమిల్లి, వై రామవరం అనేటువంటివి. అలాగే కడప నుంచి కూడా మనకి 2 తీసుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కడప నుంచి రెండు బ్లాకులని ఎంచుకున్నారు. చింతకొమ్మ దిన్నె అనేటువంటి ఒక బ్లాక్ని, అలాగే జమ్మలమడుగు అనేటువంటి ఒక బ్లాక్ని తీసుకున్నారు. అలాగే అన్నమయ్య నుంచి మూడు బ్లాకులను తీసుకున్నారు. కోడూరు, కురబలకోట, అలాగే లక్కిరెడ్డిపల్లె అనేటువంటి 3 బ్లాకులు తీసుకున్నారు. అలాగే కర్నూలు నుంచి కూడా 3 బ్లాకులని తీసుకోవడం జరిగింది. చిప్పగిరి, హోలగుండ అండ్ మద్దికెర అనేటువంటివి. ఎన్టీఆర్ నుంచి 2 బ్లాకుల్ని తీసుకోవడం జరిగింది. ఇబ్రహీంపట్నం, పెనుగ్రంచిప్రోలు. పార్వతీపురం మన్యం నుంచి 1 తీసుకున్నారు, భామిని అనేటువంటి బ్లాక్ని. ప్రకాశం నుంచి కూడా 1 తీసుకున్నారు, ఎర్రగొండపాలెం అనేటువంటి బ్లాక్. మొత్తం మనకి 15 బ్లాకులని 3, 5, 8, 11, 4, 15, 15 బ్లాకుల్ని ఈ 7 జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ర్యాంకింగ్స్.